ఇది మూసీ నది. ఈ మూసీ నదికి ఆవలి వైపు నల్గొండ డిస్టిక్, ఈవలి వైపు సూర్యాపేట డిస్టిక్. జిల్లాల మధ్య ఒక చిన్న వారధి అన్నమాట. నవీన శిలాయుగపు మానవుల ఆవాస ప్రాంతాలు ఈ మూసీ సరోవరాలు ఈ తీరాన. ఇక్కడ మనకి ఈ బండలపైన గ్రూవ్స్ కనిపిస్తున్నాయి, రాతి పనిముట్లు నూరుకున్నటువంటి తావులు. మీకు ఇంకా దగ్గరగా చూపిస్తా. ఈ బండల మీద గ్రైండర్స్ కనిపిస్తున్నాయి, తర్వాత గ్రూవ్స్ కనిపిస్తున్నాయి. ఇగో ఇక్కడ ఒక గ్రూవ్, ఇగో ఇక్కడ రెండు గ్రూవ్స్ కనిపిస్తున్నాయి. ఇవి గ్రూవ్స్ అన్నమాట. పనిముట్లు నూరుకున్న తావులు ఇవి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా రెండు కనిపిస్తున్నాయి. ఇది బ్రిడ్జ్ కిందనే మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ ఇట్లా నీటి తావులు ఉంటాయి చిన్న చిన్నవి. ఇక్కడ వరుసగా కనిపిస్తున్నాయి. 1, 2, 3, 4, 5, 6 ఇలా 7 ఈ వరుసగా ఈ ప్రాంతంలో కనిపిస్తున్నాయి. సో ఈ ప్రాంతంలో కనిపిస్తున్న ఎడ్లు ఇవి.